సో చూడండి ఎట్లుందో. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అనేది. మేము ఫారెస్ట్లోకి ఇప్పుడు ఘాట్ రోడ్ అయిపోయింది శ్రీశైలం నుంచి వచ్చేటప్పుడు. ఘాట్ రోడ్ అయిపోయాక దోమలపెంట దోమలపెంట దాటాక మనకు జంగల్ వస్తుంది అన్నమాట, అడవి. దీంట్లోకి ఏంటంటే టైమింగ్స్ ఉంటాయి. నైట్ నైన్ తర్వాత ఇంకెవరు ఎంటర్ చేయ వెహికల్స్ ఎంటర్ కావు, మార్నింగ్ సిక్స్ వరకు. ఇక్కడైనా సరే శ్రీశైలం నుంచి వచ్చే సైడు నుంచి వెహికల్స్ అయినా కానీ, అదర్వైజ్ ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే అలో చేయరనమాట. ఇంకా నైన్ పిఎం నుంచి మార్నింగ్ సిక్స్ ఏఎం వరకు ఎవరైనా రావాలనుకుంటే నైన్ పిఎం లోపలనే ఎంటర్ కావాలన్నమాట. సో ఇది అన్నమాట రోడ్డు ఎట్లుందో చూడండి. అసలుకు చూస్తుంటేనే భయం వేస్తుంది. ఒక లైట్ లేదు, ఏం లేదు. దట్టు ఇది కొద్దిగా వంపులు వంపులు కూడా ఉంది. రోడ్ ఏమో నీట్గా ఉంది కానీ స్ట్రైట్ రోడ్ అయితే కాదు, అడవి కదా చూడండి. <laughs> Okay friends, bye.